మాకు అత్యంత సన్నిహితులైన లవ్ gospel వీక్షకులకు శుభవందనాలు. దేవాతి దేవుడు కలిగజేసిన సృష్టి అమోఘమైనది. అందులోనూ మానవుని నిర్మాణం ఎంతో గొప్పది. ఈ మానవుని నిర్మాణంలో శరీరము ప్రాణముతో పాటు ఈ ఆత్మ ప్రత్యేకమైనదే కాకుండా చాలా ప్రాముఖ్యమైనది కూడా. అయితే చనిపోయిన తర్వాత వీటి స్థితి ఏంటి అని ఆలోచిస్తే ఎవరికి అంతు పట్టనటువంటి దైవరహస్యం. అయితే మనకు బైబిల్ స్పష్టంగా తెలియచేస్తుంది, చనిపోయిన ఆత్మలు భూమి మీద మాట్లాడడం గాని భూమి మీదకు రావడం గాని జరగదని. భూమి మీదకు వచ్చిన ప్రతి ఆత్మ దేవుని యొద్ద నుంచి పంపబడింది. దేవుని యొద్ద నుంచి పంపబడిన ఈ ఆత్మ సిద్ధపడి మరలా దేవుని యొద్దకు చేరాలి. అయితే ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనం ఇలా సెలవిస్తుంది, ఆత్మ దాన్ని దయచేయు దేవుని యొద్దకు పోవును అని. అయితే దేవుని యొద్ద నుంచి పంపబడిన ఆత్మ మరల దేవుని యొద్దకు చేరుటయే దేవుని చిత్తము. అంతే తప్ప దేవుని చిత్తం కానిది ప్రతీది కూడా అపవాది అంధకార శక్తుల యొక్క ప్రయత్నాలే. అయితే ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఐదో లేఖనం ఇలా సెలవిస్తుంది, చచ్చిన వారు ఏమీ ఎరుగరు, వారి పేరు మరవబడి ఉన్నది, వారికి ఏ సంబంధము లేదు. చచ్చిన వారు ఏమీ తెలుసుకోలేరు, వారు ఏమీ చేయలేరు, భూమి మీద ఏం జరుగుతుందో వారికి తెలియదు. భూమి మీద బ్రతికి ఉన్నంత కాలము మన చిత్తానుసారంగా మనకు అన్నీ తెలుస్తాయి, అన్నీ చేయగలుగుతాం, సమస్తము మన చేతుల్లో ఉంటుంది. కానీ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టబడిన తర్వాత ఆత్మ బలహీనమైపోతుంది. ఇక భూమికిని దానికి సంబంధమే లేదు, వారు ఇంక ఈ లోకానికి సంబంధించిన వారు కాదు. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ప్రభు వారు ఒక సందర్భాన్ని వివరించారు. ధనవంతుడైనటువంటి వాడి గురించి, లాజరు గురించి. వారిరువురు కూడా చనిపోయిన తర్వాత ఏ స్థితిలో ఉన్నారో తెలియచేశారు. వారిరువురు కూడా ఒక చోట మాత్రము లేరు. ఇరవై ఆరో వచనం స్పష్టంగా తెలియచేస్తుంది, దాటిపో జాలకుండానట్లు వారి మధ్య మహా అగాధం ఉంది అని మనం చదవగలుగుతాం. వాటి మధ్య అగాధం ఉంటుంది కనుక ఈ ఆత్మలు సంచరించడానికి లేదు. అలాగే భూమి మీదకు రావడానికి అనుమతి అంతకన్నా లేదు. అయితే కొన్ని చోట్ల ఈ ఆత్మలు భూమి మీదకు వచ్చి మాట్లాడినట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. అలాగే బైబిల్ గ్రంథాల్లో కూడా చదువుతూ ఉంటాం. ఒక్క చోట మాత్రం మినహాయింపు జరిగింది. మొదటి సమూయేలు గ్రంథంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మూడవ వచనం నుండి ఇరవయో వచనం కూడా మనం చదవగలిగితే, రాజైన సౌలు కర్ణ పిశాచములు గల స్త్రీ వద్దకు వెళ్ళి ఆత్మతో మాట్లాడించమని బ్రతిమాలినప్పుడు ఆ కర్ణ పిశాచము గల స్త్రీ ఆత్మచేత మాట్లాడిస్తుంది. ఒక సహోదరి నాకు తెలియచేస్తూ ఈ విషయాన్ని గురించి వీడియో పెట్టమని నన్ను అడిగింది. ఈ వాక్య భాగాన్ని చదువుతూ మనుషులు పిలిస్తే ఆత్మలు ఎలా వస్తాయి, సోది చెప్పుకునేటువంటి ఆ కర్ణ పిశాచము గల స్త్రీ ఆత్మను ఎలా పిలవగలిగింది? రాజైన సౌలు లాంటి వాడే ఆత్మలను ఎందుకు పిలిపించుకున్నాడు? అది కూడా సోది చెప్పేటువంటి స్త్రీ దగ్గర. ఏంటి వీటి వెనకాల ఉన్నటువంటి విషయం ఏంటి అని తెలియచేయమని నన్ను కోరింది. ఆత్మలకు మధ్యవ్యక్తిగా నడిచేటువంటి ఇటువంటి వారి గురించి కూడా పూర్తిగా తెలియచేయాలని నేను ఆశిస్తూ ఈ వీడియో ద్వారా నేను ముందుకు రావడం జరిగింది. ఆత్మలకు భూమి మీద స్థానం లేదు అని చెప్పుకున్నాం. అలాగే భూమి మీద ఏం జరిగినా వాటికి తెలియదు, తెలిసినా ఏమి చేయలేని స్థితిలో ఉంటాయని మనం ముందుగా చెప్పుకున్నాం. అయితే మనుషులతో మాట్లాడలేవు, జీవించలేవు, ఉండలేవు అని మనం తెలుసుకోవాలి. కానీ ఈ స్త్రీ పిలవగానే ఆత్మ రావటం ఏంటి, సౌలుతో మాట్లాడడం ఏంటి? దేవుని నిబంధనలో ఈ ఒక్క విషయంలో మాత్రమే ఎందుకు మినహాయింపు జరిగింది అని ఆలోచిస్తే, సౌలు దేవునికి దూరమైపోయాడు, దేవుని మాట లెక్క చేయటం లేదు, దేవుడి దగ్గరకు రావటం లేదు, దేవుని అడగటం లేదు. సౌలు ప్రవర్తన చూసి దేవుడు సౌలు యొక్క ప్రార్థనలు వినటం లేదు. చాలా కాలంగా సౌలుకు సమాధానమే లేకుండా పోయింది. అటువంటి పరిస్థితుల్లో మరణించిన సమూయేలు ద్వారా విషయాన్ని తెలుసుకుందామని చూస్తున్నాడు సౌలు. ఇటువంటి సౌలుకు బుద్ధి చెప్పడానికి మాత్రమే ఈ మినహాయింపు జరిగింది. సౌలు ఈ విధంగా చేసినందుకే శాపము తగిలింది, మరణము సంభవించింది. మొదటి దినవృత్తాంతంలో గ్రంథం పదవ అధ్యాయం పదమూడవ లేఖనం ఇలా సెలవిస్తుంది, యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణపిశాచముల యొద్ద విచారణ చేయు దానికే సౌలు హతమయ్యెను అని. దేవుడు బుద్ధి చెప్పాలనుకున్నాడు, సమూయేలు ద్వారా బుద్ధి చెప్పాడు. అంత మాత్రమే కాకుండా దేవుని యొద్ద నుంచి దూరమయ్యి కర్ణపిశాచముల యొద్ద చేరినందుకు చాలా ఘోరమైన చిత్రహింసలు అనుభవించాడు. అంత మాత్రమే కాకుండా మరణాన్ని పొందుకున్నాడు. ఈ విషయాన్ని గురించి వివరంగా తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ కర్ణపిశాచములు గల స్త్రీల గురించి, వారు ఏ విధంగా ఈ ఆత్మలతో మనుషులను మభ్యపెడుతున్నారో ముందుగా తెలుసుకుందాం. మానవుడైన ప్రతి ఒక్కడు కూడా దేవుని దగ్గరే విజ్ఞాపన చేయాలి, విచారణ చేయాలి. అంతేగాని దేవుడి యొద్ద నుంచి దూరం చేయటానికి చేసేటువంటి అపవాది శక్తులకు లోను కాకూడదు, వాటిని అంగీకరించకూడదు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడు నుంచి కనబడుతుంది. సౌలు కర్ణపిశాచము గల స్త్రీని కనుగొనమని చెప్పాడు. అలాగే వెళ్ళాడు, కర్ణపిశాచముల ద్వారా శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. లేవీకాండం ఇరవయో అధ్యాయం ఇరవై ఏడు లేఖనం విధంగా సెలవిస్తుంది, పురుషుని ఎందేమి గాని స్త్రీ ఎందేమి గాని కర్ణపిశాచములు ఉండిన ఎడల వారికి మరణశిక్ష అని. అందువలనే వాటిని జరిపేవారు ఎలాగూ అపవాదితో పాటు నిత్యశిక్షకు పాల్పడతారు. అటువంటి వారిని ఆశ్రయించిన సౌలు లాంటి వారు కూడా మరణశిక్షకు పాత్రులవుతారు. రెండవ దినవృత్తాంతంలో గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఆరవ లేఖనము కనబడుతుంది. కర్ణపిశాచములతో సోదిగాండ్రలతో సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి కోపం రప్పిస్తారు అని. ఎందుకంటే దేవుని దృష్టికి కోపం రప్పించేటువంటి హేయమైనటువంటి స్థితిలోనికి వీళ్ళు వెళ్తున్నారు. అలాగే యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై లేఖనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయి. కర్ణపిశాచముల వారి యొద్దకు, కిచకిచలాడే వారి యొద్దకు విచారించుటకు వెళ్ళినప్పుడు దేవుని యొద్ద విచారించుటకు రావద్దా? ఇటువంటి కర్ణపిశాచముల గురించి మన బైబిల్లో తొమ్మిది సార్లు మనం చదవగలుగుతాం. అయితే ఒక విషయాన్ని మాత్రం జాగ్రత్తగా గమనించాలి. చనిపోయినటువంటి ఆత్మలు వేరు, అపవాది ఆత్మలు వేరు, అపవాది శక్తులు వేరు. అయితే ఈ కర్ణపిశాచముల ద్వారా ఈ అపవాది శక్తులు మనుషులను మోసగించుటకు, దేవునికి వ్యతిరేకులుగా తయారు చేయడానికి సిద్ధపడతాయి. పాపంలోనికి, శోధంలోనికి, దేవుని ఆజ్ఞలు అతిక్రమించేలా చేయడానికి పూనుకుంటాయి. దేవునికి దూరం చేస్తాయి. దేవుని ఆత్మను పొందిన ప్రతి ఒక్కరూ దేవునితో ఉండాలి. అలాగే దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరూ కూడా దేవునితో పాటు ఉండాలి. అది అపవాదికి ఇష్టం లేదు, వాటి నుంచి దూరం చేయాలని ఇటువంటి ప్రయత్నాలు చేస్తుంది. బైబిల్లో కూడా ఈ కర్ణ పిశాచముల గురించి రాయబడ్డం జరిగింది. ప్రతి చోట కూడా ఈ కర్ణ పిశాచములు చెడు చేయడానికి మాత్రమే కనబడినట్లు మనకు తెలుస్తుంది. చెడుగానే రాయబడడం కూడా జరిగింది. ఈ కర్ణ పిశాచములను ఇంగ్లీష్లో Familiar spirits అంటారు. దాని భావం ఏంటంటే ఆ వ్యక్తి ఇటువంటి దుష్టాత్మలతో సంబంధాన్ని కలిగి ఉంటాడు. వాటికి నచ్చినట్లు చేస్తూ ప్రజలను మోసగించటానికి, సోది చెప్పటానికి. దేవుని చేత నడిపించబడినటువంటి మోషే అద్భుతాలు చేసినప్పుడు అది దేవుని శక్తి అని మనకు తెలుసు. అదే విధంగా ఫరో దగ్గర ఉన్నటువంటి కొంతమంది కొన్ని కొన్ని అద్భుతాలు చేయడం కూడా మనం గమనిస్తాం. అది దేవునికి విరోధంగానే చేశారు. కానీ వారు ఎలా అద్భుతాలు చేయగలిగారు అంటే అక్కడ కూడా ఒక బ్లాక్ మ్యాజిక్ అనేది నడుస్తుంది. ఇటువంటి బ్లాక్ మ్యాజిక్ ని సంపాదించుకోవడానికి కష్టపడతారు, ప్రయాసపడతారు. చనిపోయిన వారిని పిలిపించి వారిని ప్రశ్నలు అడిగి సమాధానం పొందుకుంటాం అనేటువంటి భ్రమను ఈ మనుషులకు కలిగించి మూఢాచారాలను మనుషులకు అంటగట్టేటువంటి వారే ఈ Familiar spirits అంటారు. వారిని తెలుగులో కర్ణపిచాచములు అని రాయబడింది. దేవుని నుంచి దూరం చేసి మూఢాచారాలను అంటగట్టి మనుషులను మాయ చేస్తున్నారనే ఈ కర్ణపిచాచములు గల వారిని సోది వాళ్ళని కూడా దేశంలో ఉండనీయకూడదు అని బైబిల్లో చాలా చోట్ల మనం చదువుకుంటాం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదకొండో లేఖనంలో కూడా కర్ణపిశాచములు గల వారిని వెళ్ళగొట్టండి, ఉండనీయకండి అని రాసి ఉంటుంది. మ్యాజిక్లు చేసేటువంటి వారు మ్యాజిషియన్స్, ఇంద్రజాలం చేసేవారు, అలాగే మాయ చేసేవారు, మాయమైపోయినట్లు కనిపించేవారు, ఎస్కేప్ ఆర్టిస్ట్స్ అంటారు వీళ్ళని. వీళ్ళందరూ కూడా మనుషులను మాయపెట్టి మంచి లాభాన్ని పొందుతూ ఉంటారు. ఇప్పుడు మనుషులకు జ్ఞానం పెరుగుతుంది కనుక వాటిని వారిని కూడా మ్యాజిక్ అని, మెజిషియన్స్ అని మనం పలుకుతున్నాం. కానీ మనుషులను మాయ చేసేటువంటి మూఢనమ్మకాలు ఇంకా కొన్ని మిగిలిపోయాయి. వాటికి మధ్య వ్యక్తులుగా ఉంటున్నారు ఈ కర్ణపిశాచములు. ఈ మధ్య వ్యక్తులే బ్లాక్ మ్యాజిక్ ని, స్టేజ్ మ్యాజిక్ ని ఉపయోగిస్తారు మనుషులను మోసగించడానికి, మభ్యపెట్టడానికి. అందువలన మనుషులు నీతిని వెతకమంటే వెతకరు, దాన్ని నమ్మరు. కానీ ఇటువంటి మాయల్ని మర్మాల్ని నమ్ముతారు, వాటికి లోబడతారు. నిజమేంటంటే చనిపోయిన వారు మరలా తిరిగి రారు, వారు మాట్లాడరు, అపవాది శక్తుల చేత పీడించబడతారు. ఆ ఒక్క ఆత్మతోనే, ఆ ఒక్క శక్తితోనే ఎంతమందినైనా వీళ్ళు మోసం చేయగలుగుతారు. కొంతమందికి అది కూడా అవసరం లేదు, మనుషులను మాయ చేసేస్తారు మాటతో, ప్రవర్తనతో. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే కొంతమంది క్రైస్తవులలో కూడా పాస్టర్స్ కూడా దెయ్యాల్ని వెళ్ళగొడతాం, దెయ్యాలతో మాట్లాడతాం, దెయ్యాలు చెప్పింది చేస్తాం, అవి మాతో మాట్లాడితే మాతో ఉంటాయని చెప్పుకుంటారు, వాటి ద్వారా సంపాదిస్తారు. మరి వారిని ఏమని పిలవాలి? అయితే వారిని కూడా కర్ణపిశాచములు గల వారనే కదా పిలవాలి, పాస్టర్స్ అని కాదు. ద్వితీయోపదేశ కాండము, రెండవ రాజులు, రెండవ దినవృత్తాంతములు, లేవి కాండము, అలాగే యెషయా గ్రంథము, ఇలా అనేక చోట్ల వాక్యాలు లిఖించబడ్డాయి. కర్ణపిశాచములుగా వారిని బ్రతకనియొద్దు అని, వారిని వండనీయొద్దు అని, వాళ్ళని వెళ్ళగొట్టండి అని, వారికి శ్రమ, వారికి శిక్షే, వారి దగ్గరకు వెళ్లి విచారణ చేసే వారికి శిక్ష ఉంటుంది అని. పాత నిబంధనలోనే కాదు, కొత్త నిబంధనలో కూడా లేకపోలేదు. ఈ కర్ణపిశాచములు గల వారిని హిబ్రూ భాషలో లీటర్ పోర్టల్ అంటారు. అంటే ఒక అపవాది శక్తి చేత పీడించబడుతూ జనులను మభ్యపెట్టేవారు అని అర్థం. అలాగే గ్రీకులు ఈ కర్ణపిశాచం గల వారిని పూతో అంటారు. ఒక బలమైనటువంటి శక్తి చేత, బంధము చేత వీరు పీడించబడతారు అని అర్థం వస్తుంది. భయముతోనూ బలహీనతతోనూ ఆడుకుంటాయి. కొత్త నిబంధనకు సంబంధించి ఒక మర్మాన్ని కూడా నేను తెలియచేస్తాను. లేవికాండం ఇరవై అధ్యాయం ఇరవై ఏడు వచనంలో పురుషుని అందేమి స్త్రీ అందేమి కర్ణపిచాచి అయినను సోది అయినను ఉండిని ఎడల వారికి మరణశిక్ష విధించవలను, రాళ్లతో కొట్టవలను అని లిఖించబడింది. అలాగే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో సౌలు కూడా కర్ణపిశాచములు గల స్త్రీ వద్దకు వెళ్తాడు. ఈ రెండు లేఖనాలను గమనించిన తర్వాత అపోస్తల కార్యాల పదహారో అధ్యాయం పదహారో వచనంలో చూస్తే పుతోను అని దెయ్యము పట్టి సోది చెప్పుట చేత ఆయన యజమానులకు మంచి లాభము సంపాదించుచున్నది అని మనం చదవగలుగుతాం. పుతోను అనేది దెయ్యం పేరేమో, ఒక దెయ్యం పట్టి పీడించబడుతుందేమో, ఈ దెయ్యాన్ని వదిలించి స్వస్థత కలిగించారేమో అనుకుంటారు. అంతేకాని ఇది కర్ణపిచాచి అని తెలుసుకోలేకపోతున్నారు. ఎందువలనంటే ఆమె సోది చెబుతుంది, సోది చెప్పి యజమానికి లాభం సంపాదిస్తుంది.
ఆ విధంగా దెయ్యం పట్టి యజమానికి లాభము సంపాదించి సోది చెప్పేటువంటి వారే ఈ కర్ణపిశాచము గలవారు. అంటే అటు కొత్త నిబంధనలోను ఇటు పాత నిబంధనలోను కూడా ఈ కర్ణపిశాచములు గల వారిని మనం చూస్తున్నాం. అయితే ఈ అపవాది శక్తులు కొంతమందిని నియమించుకొని వారి యొక్క ఆజ్ఞలు, వారి యొక్క క్రియలు నిర్వహించడానికి వీరిని ఉపయోగించుకుంటారు. జనులను మభ్యపెడతారు, మాయ చేస్తారు. ఇటువంటి వారి వల్ల మనకు చాలా ప్రమాదం పొంచి ఉంది. ఆత్మలతో మాట్లాడేటువంటి దూతలని, మధ్యవర్తులని చెప్పుకుంటారు. మతాల ద్వారా, సినిమాల ద్వారా కూడా ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఏదో బలహీనతతో ఈ సోదిగాల దగ్గరికి, కర్ణపిశాచములు గల వారి దగ్గరికి వెళ్తారు. ఏ పని మీద వచ్చినా, ఎవరొచ్చినా, ఎంతమంది వచ్చినా వారి నాశనాన్ని కోరేటువంటి ఆ ఆత్మ, ఆ యొక్క శక్తి వారిని మోసగిస్తూ ఉంటుంది, దేవునికి దూరం చేస్తుంది. మనుషులకు మంచి చేయడానికి వచ్చేటువంటి కొన్ని శక్తులు, కొన్ని దూతలు కూడా దేవుని యొక్క దేవదూతలు, దేవుని యొక్క ఆజ్ఞ మేరకు వచ్చి దేవుడు చెప్పింది చేసి వెళ్తూ ఉంటాయి. కానీ ఎల్లప్పుడూ మనల్ని పీడించుకు తినేటువంటి, మనల్ని చెడిపేటువంటి ఆత్మలు, శక్తులు కూడా అపవాది శక్తులు, సాతాను యొక్క దూతలు. ఈ దేవదూతల యొక్క విశేషాల గురించి ఈ ఛానల్లో ఒక వీడియోలో పొందుపరచడం జరిగింది. వాటిని కూడా వీక్షించి తెలుసుకోవాలని మనం చేస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పదహారో లేఖనము ఈ విధంగా సెలవిస్తుంది. శపించబడిన వారందరూ కూడా, ఈ విధంగా పీడించబడుతున్న వారందరూ కూడా, అలాగే వీటిని ఆశ్రయించిన వారందరూ కూడా అపవాది ఆయన దూతలతో పాటు శిక్ష అనుభవించవలసి వస్తుంది. అది ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో కూడా ఆ శిక్ష గురించి తెలియజేస్తుంది. దెయ్యాల నుండి, ఇటువంటి వారి నుండి, అపవాది శక్తుల నుండి, సాతాను నుండి పీడించబడుతున్న వారి విముక్తి కావాలి అంటే, రక్షణ కావాలి అంటే కేవలము ఒకే ఒక్క మార్గం మాత్రమే ఉంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయము, లూకా సువార్త పదవ అధ్యాయము, అలాగే అపోస్తల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయము కూడా ఈ మాటను తెలియచేస్తున్నాయి. ఏమిటి అనంటే యేసుక్రీస్తు నామమున మాత్రమే ఈ విడుదల, రక్షణ, దెయ్యాలను వెళ్ళగొట్టుట అనేది ఉంటుంది. లూకా సువార్త పదవ అధ్యాయంలో శిష్యులు అంటున్నారు, ప్రభువా దెయ్యాలు కూడా నీ నామాన్ని మాకు లోబడుతున్నాయి అని. కేవలము దేవుని యొక్క నామములో మాత్రమే వాటి నుండి మనం రక్షించుకోగలుగుతాం. అయితే వీటన్నింటి గురించి తెలుసుకోవడానికి, వివరించడానికి కూడా మంచి ఉదాహరణ ఏది అంటే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము. ఈ అధ్యాయాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తే ఈ కర్ణ పిశాచముల యొక్క విషయం మనకు అర్థమవుతుంది. అయితే ఈ అధ్యాయాన్ని జాగ్రత్తగా గమనించండి. సౌలు తమ దేశంలో సోదవాళ్ళని, కర్ణపిశాచములు గల వారిని వెళ్ళగొట్టేశాడు, మరణశిక్ష విధించాడు. అయినా దేవుడు సౌలు మాట వినట్లేదు, ప్రార్థనలు అంగీకరించట్లేదు, సమాధానం ఇవ్వట్లేదు. శోధనలో నలిగిపోతున్నవాడు ఏ దారి లేక కర్ణపిశాచముల దగ్గరకు వచ్చాడు. తన వారికి చెప్తున్నాడు, సోదిగాండ్రల్ని, కర్ణపిశాచములు గల వారిని కనుక్కోండి అని. ఇప్పుడు ఎంత దిగ్భ్రాంతిలో ఉన్నటువంటి ఈ సౌలు సమూయేలుతో మాట్లాడాలి, సమూయేలు యొక్క అవసరత తెలుసుకోవాలి, ఆయన అవసరం ఈయనకు కావాలి. అటువంటి వారి కొరకు విచారించమని పంపించాడు. వారు ప్రయత్నం చేయగా ఒక కర్ణ పిశాచము గల స్త్రీ ఎంతోర్ అనే ప్రాంతంలో నివసిస్తుంది. ఆ విషయం తెలుసుకున్న సౌలు ఇద్దరిని వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఎలా వెళ్ళాడంటే మారు వేషం వేసుకుని వేరే రూపంలో వెళ్ళాడు. అయితే ఆ స్త్రీ అడుగుతుంది, సౌలు చేసిన సంగతి నీకు తెలీదా? నాలాంటి వారు ఉన్నారు అని తెలిస్తే మమ్మల్ని చంపేస్తారు గనుక నా చావు చూడ్డానికి నువ్వు వచ్చావా, అదే కోరుకుంటున్నావా అని గర్జించినప్పటికీ కూడా సౌలు బ్రతిమాలుకుని, నా వల్ల నీకు ఏమీ రాదు, ఏ శిక్ష నీకు రాదు అని బ్రతిమాలుకున్నప్పుడు ఆ స్త్రీ ఆత్మతో మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే వీళ్ళు మామూలుగానే మాయ చేసి మభ్యపెట్టి మోసగించేవారు. కానీ సౌలును మోసం చేయగలరా? లేదు. సరే, ఈ కర్ణపిశాచము గల స్త్రీ ఆత్మను పిలుస్తుంది. కొన్ని మాయలు మంత్రాలు చేసినప్పుడు నేను ఎవరిని పిలవాలి అని సౌలుని అడిగినప్పుడు సమూయేలుని పిలవాలి, అని సౌలు కోరతాడు. సమూయేలును పిలవడం అంటే అంత ఈజీనా? సమూయేలు దేవుని యొక్క ప్రియకుమారుడు, మంచి పాలన అందించి దేవునికి విధేయుడిగా ఉన్నటువంటి గొప్ప భక్తుడు, గొప్ప రాజు. కానీ చేసేది మాయే కాబట్టి, మభ్యపెట్టడమే కాబట్టి అతను సౌలు రాజు అని ఆమెకి తెలీదు. సాధారణ మనుషుని రూపంలో వేషంలో వచ్చాడు కాబట్టి తన ప్రయత్నం తను చేస్తుంది. ఒకవేళ ఆ మారు వేషంలో వచ్చినవాడు సౌలు రాజే అని ఆమెకు ముందే తెలీదు. ఒకవేళ తెలిస్తే ఈ ప్రయత్నం చేయదు. ఎందుకంటే మామూలుగానే కర్ణపిశాచము గల వారిని దేశంలో ఉండనీయకుండా చంపేశాడు, వెళ్ళిపోమన్నాడు. అటువంటిది ఒకవేళ ఈ స్త్రీ దొరికినా గానీ చేసేది మోసం అని తెలిసినప్పుడు బ్రతకనిస్తాడా? లేదు. గనుక రాజుని తెలీదు, రాజుని తెలియకుండానే ఎవరో మనుష్యుడు అని మాయ చేద్దామనుకుంది. పిలుద్దామని తన ప్రయత్నం తను చేస్తూ ఉన్నప్పుడు సడన్ గా ఒక విచిత్రం జరిగింది. ఏమీ తెలియలేనటువంటి ఆత్మలు, భూమి మీదకి మరలా తిరిగి రాలేనటువంటి ఆత్మలు ఆమె చేసేటువంటి మాయలు ఒక్కసారిగా కనపడేసరికి ఆమె గట్టిగా కేక వేసింది, భయపడింది, పడిపోయింది. ఎందువల్ల ఇదంతా జరిగింది అని అంటే, సాధారణంగా ఆమె మాయ చేస్తూనే ఉంటుంది, కానీ ఎప్పుడూ లేనిది, ఎన్నడూ జరగనిది ఇప్పుడెందుకు ఆమె భయపడింది, కేక వేసింది? ఎందువల్లంటే సౌలుకు బుద్ధి చెప్పడానికి దేవుడు సమూయేలుని మరల పంపించాడు మాట్లాడవని. అప్పటి వరకు అతను సౌలు రాజని ఆమెకి తెలియదు, కానీ నువ్వు సౌలువే అని అప్పుడు తెలుసుకున్నదే. ఒక పక్క నుంచి భయం వేస్తున్నా, ఒక పక్క నుంచి మరో ఆలోచన ఆమెకి ఏంటి అని అంటే, నాకింత శక్తి లేదు, నేను పిలవగా సమూయేలాత్మ రావడమేంటి అని ఆశ్చర్యపడుతుంది. ఇప్పుడు ఆమెకు అర్థమైంది వచ్చినవాడు సౌలురాజు అని. అయితే ఈ కర్ణపిశాచముల స్త్రీ పిలవలసింది ఏంటి అని అంటే, ఒక అపవాద శక్తిని పిలవాలి. ఆమెతోనే సాంగత్యం ఉండేది గనక ఆ సాంగత్యం ఉండేటువంటి ఆ ఆత్మ రావాలి, కానీ వేరే ఆత్మ రావటం ఆశ్చర్యానికి గురి చేసింది. అందుకే భయపడింది, అందుకే వణికిపోతుంది. ఒక పక్క ఈయన సౌలురాజు అనే భయం, ఒక పక్క వచ్చింది ఏ ఆత్మ తెలియక ఆమె ఇంకా వచ్చింది ఏ ఆత్మ అనుకోవట్లేదు, నేను పిలిచేటువంటి ఈ ఆత్మ ఎలా బిహేవ్ చేస్తుంది ఏంటి, సమూయేలులా ప్రవర్తిస్తుంది ఏంటి అని ఇంకా భయపడుతుంది. కానీ ఆమె చూసింది ఏంటంటే, ఆమెకి అలవాటైనటువంటి Familiar spirit కాదు, ఈ అపవాది ఆత్మ కాదు, కానీ నిజమైన సమూయేలు ఆత్మను చూసింది. భయపడింది, ఉలిక్కిపడింది, అరిచింది, వణికింది. ఇప్పటి వరకు తన ఆధీనంలో ఉన్నటువంటి ఆ స్థితి తన చేతులు దాటిపోయింది. దేవుడు ఎందుచేత ఈ యొక్క నియమాన్ని ఇక్కడ మినహాయించాడు? భూమి మీదకి సమూయేలుని ఎందుకు పంపించాడు? సౌలుకు బుద్ధి చెప్పటానికి మాత్రమే. ఈ విధంగా కర్ణ పిశాచమగల స్త్రీని ఆశ్రయించినందుకే అనేక శోధనలు అనుభవించి మరణశిక్షకు పాత్రుడయ్యాడు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఆ కర్ణపిశాచమగల స్త్రీకి ఆయన ఎవరో తెలియట్లేదు, కానీ ఎలా ఉన్నారో తెలియపరచమని సౌలు అడిగినప్పుడు ఈ విధంగా ఉన్నాడు, ఆ విధంగా ఉన్నాడు అని తెలియచేస్తే అప్పుడు ఈయన ఇలాగే ఉండేవాడు కదా అని సౌలుకు తెలిసింది సమూయేలని. ఇంతకీ కర్ణపిశాచముగల స్త్రీకి తెలియలేదు. ఆమె ఒక పక్క నుంచి గజగజ వణుకుతూనే ఉంది. సౌలు సాష్టాంగపడి నమస్కరించి సమూయేలుతో మాట్లాడుతున్నాడు. అయితే బుద్ధి చెప్పడానికి దేవుడు పంపినటువంటి ఈ సమూయేలు చెప్పిన మాటల ద్వారా దిగ్భ్రాంతికి గురైపోయాడు. కింద పడి నేలపడి ఏమి ముట్టకుండా ఏమి తినకుండా చింతిస్తూ దుఃఖక్రాంతుడైపోయాడు. కూడా వచ్చిన వారిద్దరూ ఓదారుస్తున్నారు, ఆయన చింతపోవట్లేదు. అంత దిగ్భ్రాంతికి గురి చేశాడు. కాబట్టి సౌలు యొక్క ఆత్మ రావడానికి అవకాశం వచ్చింది. అందుకోసమే ఆత్మ భూమి మీదకు వచ్చి మాట్లాడడానికి మినహాయింపు ఈ ఒక విషయంలో జరిగింది. అయితే కొంతమంది అనుకోవచ్చు, అక్కడ వచ్చింది ఆత్మ ఏ ఆత్మ తెలీదు, వీళ్ళు సమూయేలు అనుకుంటున్నారు కానీ అది సమూయేలు ఆత్మ అవునో కాదో తెలియదు కదా అని అనుకోవచ్చు. కానీ అక్కడ బైబిల్ గ్రంథంలో సమూయేలు అనే మాట లిఖించబడింది. పైగా ఆ సమూయేలు మాటల్లో కూడా దేవుని యొక్క భయాన్ని వ్యక్తపరుస్తున్నాయి, సౌలు యొక్క శాపాన్ని గుర్తు చేస్తున్నాయి. కేవలము సమూయేలు ద్వారా మాత్రమే పొందవలసి ఉన్నది కనుక సమూయేలునే పిలిపించమన్నాడు. అందుకోసమే సమూయేలు ద్వారానే సమాధానం పొందుకున్నాడు. దేవుడు ఎలాగూ మాట్లాడలేదు, దేవుని యొక్క దూరమైపోయాడు గనుక సమూయేలు మాట్లాడవలసి వచ్చింది. సమూయేలు చేత సమాధానం చెప్పించబడి సౌలుకు బుద్ధి చెప్పడం జరిగింది. చాలా మంది ఈ విధంగానే కర్ణపిశాచముల వారి యొద్దకు, కిచకిచలాడే వారి యొద్దకు, సోది చెప్పేటువంటి వారి యొద్దకు, జాతకాలు జ్యోతిష్యాలు అంటూ వారి దగ్గర విచారించడానికి వెళ్తున్నారు, వారి దగ్గర ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. రాజైన సౌలునే శిక్షించినటువంటి దేవుడు అటువంటి వారి యొద్దకు వెళ్ళి విచారించిన వారిని శిక్షిస్తాడు, బహుగా శిక్షిస్తాడు. దేవుని యొద్ద విచారణ చేయకుండా ఇటువంటి వారి యొద్దకు విచారణ చేయకూడదని దేవుడు ఖచ్చితంగా ఖండితంగా చెప్తున్నాడు. మనం వాటిని ఎదిరించి జయించాలి గాని వాటికి లోబడకూడదు, వాటి యొద్ద విచారణ చేయకూడదు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది, అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతుడగునట్లు దేవుడు మనకి సమృద్ధిని అనుగ్రహిస్తున్నాడు. ఎందువలన అంటే మనం పోరాడున్నది శరీరాలతో కాదు. కాబట్టి మనం జాగ్రత్తగా అర్థం చేసుకొని ఇటువంటి వాటి వల్ల ఏవి ఉపయోగము లేదు కనుక ఆత్మలు భూమి మీదకు రావు, మాట్లాడవు, చేయవు. అదేవిధంగా ఈ అపవాది శక్తులు కూడా మనల్ని విడిచిపెట్టవు. వాటిని జయించడమే మన లక్ష్యం. ముందు జయించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి మనం పోరాడేది శరీరాలతో కాదు, శరీరాలతోనూ మనుషులతోనూ పోట్లాడడమే సరిపోతుంది మనకి. ఆత్మీయతలో మాత్రం బలహీనమైపోయి అపవాది శక్తులకు లోనైపోతున్నాం, వాటికి బందీలమైపోతున్నాం. అటువంటి స్థితి మనకు ఉండకూడదు. శరీరాలతో కాదు పోట్లాడేది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొద్ద మాత్రమే విచారణ చేద్దాం. దేవుడే మనకు ప్రతి సమస్తమును కార్యాలను జరిగించేవాడు. ఇటువంటి దురాత్మలకు ఎదురుగా దేవుని ఆత్మ పోరాడుతుంది. దేవుని ఆత్మతో మనం ఉంటే ఈ అపవాది శక్తులు మనల్ని ఏమి చేయలేవు. కాబట్టి దేవుని యొక్క ఆత్మలో సాగిపోదాం, దేవుని యొక్క ప్రేమలో బలపడదాం, దేవుని చిత్తానుసారంగా జీవిద్దాం, దేవుని మాటకు వాక్యానికి లోబడదాం. అటువంటి దివ్యమైన శక్తివంతమైన శక్తిని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.